గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం మాట్లాడుకునేది టీడీపీ కార్యకర్త అయిన chebrolu kiran గారు. ఆయన ఎంత దారుణంగా మాట్లాడారో జగన్ గారి ఫ్యామిలీని ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలుగు రాష్ట్రం మొత్తం చూసి. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకంటే ఆయన ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళకూడదు. ఎందుకంటే భువనేశ్వరి గారు కానీ భారతి గారు కానీ ఎప్పుడు కూడా బయటకు వచ్చి వాళ్ళ రాజకీయాల గురించి ఎప్పుడు మాట్లాడలేదు. వాళ్ళ లిమిట్లో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సేవ వాళ్ళు చేసింది కూడా అంతే. అంతకు మించి వాళ్ళు మాత్రం ఎక్కడ కూడా రాజకీయాల్లో వాళ్ళ లిమిట్ దాటి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ఇంకోటి ఏంటంటే భువనేశ్వరి గారు రాజకీయాల్లోకి వచ్చింది ఎప్పుడంటే వాళ్ళ హస్బెండ్ గారు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు, అంతేగాని ఎప్పుడు కూడా ఆమె రాలేదు. అలాంటి ఆమెని అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు వల్లభనేని వంశీ గారు. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు? నెక్స్ట్ ఆయన రాజకీయ పరిస్థితి ఏంటి? మళ్ళీ ఎమ్మెల్యేగా నగ్గలరు ఆయన. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బోరుగడ్డ అనిల్ గారు, తురక సురేష్ గారు, మాచర్ల ఇలాంటి వాళ్ళందరూ ఏమైపోయారు? రాజకీయంగా నాయకులు బాగానే ఉన్నారు. అటు జగన్మోహన్ రెడ్డి గారు బాగున్నారు, ఇటు చంద్రబాబు నాయుడు గారు బాగున్నారు. మా అన్న కార్యకర్తలే పాడైపోతారు. ఎందుకంటే మనం ఏదో అనుకుని ఏదో అధిష్టానం దగ్గర మెప్పు పొందామని మీడియాలో మనకు నోటుకు వచ్చినట్టు మాట్లాడదామంటే మాత్రం దాన్ని ఎవరూ యాక్సెప్ట్ చేయరు. ఇలా chebrolu kiran గారు అలా మాట్లాడారు. దాన్ని వెంటనే దిద్దుబాటు చర్యలు తీసుకున్నారు. ఆయన్ని ఐటీడీపీ కార్యకర్తలను సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసి ఆయన మీద కేసులు పెట్టమని గుంటూరు పిఎస్ చెప్పారు. పిఎస్లో చెప్పమని అక్కడ ఉన్న నాయకులు చెప్పారు. అలాగే అక్కడ ఉన్న నాయకులు కూడా కేసులు పెట్టారు. దాని గురించి chebrolu kiran గారు తప్పు అయిపోయింది, భారతి మేడం గారు కాళ్ళు పట్టుకుంటా అన్నారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చిన మాటలు అయ్యి మనం ఒళ్ళు దగ్గరెట్టి మాట్లాడుకోవాలి. ఎందుకంటే కొంతమంది టీడీపీలో కానీ జనసేనలో కానీ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో కానీ యూట్యూబ్ నుంచి రెవెన్యూ ఎంతెంత వస్తుంది కొన్ని ఛానల్కి, ఇన్ని ఎంతమంది సబ్స్క్రైబర్లు ఉంటాయి, ఇంత సబ్స్క్రైబర్లు ఉంటాయని అవి వ్యూస్ కావాలని వాళ్ళు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతారు. అది రెచ్చిపోయి మనం మాట్లాడాలనుకో మనకెలా. కొన్ని ఛానళ్ళు అయితే టీడీపీకి సపోర్ట్గా ఉంటాయి, కొన్ని ఛానల్ వైసీపీకి సపోర్ట్గా ఉంటాయి, అలాగే కొన్ని ఛానల్ జనసేన గారికి సపోర్ట్గా ఉంటాయి. ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందరూ బాగానే ఉంటారు, ఎటు తిరిగి కార్య కార్యకర్తలే ఇబ్బంది పడతారు. అందుకని మనం మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర వచ్చి మాట్లాడుకోవాలి. ఎందుకంటే దానివలన నెగిటివిటీ నెగిటివ్ ఎక్కువ వస్తుంది. ఎందుకంటే దీని ఎఫెక్ట్ మీరు వంశీ గారు విషయంలో కానీ, నెక్స్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడంలో కానీ ఆ ఎఫెక్ట్ రెండు వేల ఇరవై నాలుగులో విపరీతంగా సంక్షేమం ఇచ్చారు. అలాంటిది ఆయన పదకొండు సీట్లు పరిమితం అయ్యారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మీరు ఏ ఎక్కడ పరిమితం అవుతారో కొంచెం ఆలోచించుకోవాలి. ఒకప్పుడు డబ్బు శాసించేది, ఇప్పుడు డబ్బు ఇద్దరి దగ్గర తీసుకుని ఎవరికి నచ్చితే అలాగే వేయట్లేదు, వేస్తున్నారు అంతే. అంతేగాని డబ్బు ఇచ్చుకున్నాం కదా ఆడుకో ఓటు ఈడుకో ఓటు అనేది లేదు. జనాలు కూడా బాగా తెలివైన వాళ్ళు అయ్యారు. అందుకని మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే పరిమితి మించి మాట్లాడితే మాత్రం దాని ఎఫెక్ట్ గ్యారంటీ ఉంటుంది.